ప్రస్తుతం మనం nandyal జిల్లాలోని జూపాడు బంగ్లా మండలంలో ఉన్నాం. దాదాపుగా జూపాడు బంగ్లా మండలంలోని దాదాపుగా రెండు వందల యాభై మంది నుంచి మూడు వందల మంది దాకా పదో తరగతి చదువుతున్నటువంటి విద్యార్థిని విద్యార్థులందరూ కూడా ఇక్కడ చదువును బోధించడం జరుగుతూ ఉంటుంది. పదో తరగతి ఎగ్జామ్స్ ఈ నెల పద్దెనిమిది నుంచి మొదలవుతున్నాయి. దాదాపుగా ఏంటంటే పదో తరగతి అయిపోయిన తర్వాత వాళ్ళు ఎలాంటి సబ్జెక్టులు తీసుకోవాలి, ఎలా వెళ్ళాలి, వాళ్ళ ఫ్యూచర్ ప్లానింగ్ మనం ఎలా చేసుకోవాలి, ఏ కోర్సులు తీసుకోవడం వల్ల వారి భవిష్యత్తులో ఎలాంటి ఇబ్బందులు ఉండవు, ఏ ఎంపీసీ కానీ బైపీసీ కానీ సిఈసి, హెచ్ఈసి, అదేవిధంగా అగ్రికల్చర్, వొకేషనల్ ఇలా వివిధ రకాలకు సంబంధించిన కోర్సులన్నీ జాయిన్ అయిన తర్వాత వారి యొక్క లైఫ్ను ఏ విధంగా లీడ్ చేయాలి అనే ఒక చిన్న సందేశంతో చాలామంది విద్యార్థిని విద్యార్థులు వాళ్ళకు తెలియకపోవడంతో ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. లేదంటే వాళ్ళ అన్న చెప్పినాడనో, వాళ్ళ అమ్మ చెప్పిందో, వాళ్ళ బాబాయ్ చెప్పినారని వారికి ఇష్టం లేకపోయినా వేరే వాళ్ళకి నచ్చని కోర్సులో జాయిన్ అయ్యి వారి జీవితాలను నాశనం చేసుకున్నటువంటి సందర్భంలో ఇక్కడ ఉన్నటువంటి స్కూల్లో చదువు చెప్పేటువంటి ఒక గురు ఉపాధ్యాయునితో విద్యార్థిని విద్యార్థులకు సంబంధించినటువంటి ఏ కోర్సు తీసుకుంటే వారి యొక్క జీవితం బాగుంటుందనే ఒక సమాచారం ఈరోజు మనం తెలుసుకుందాం రండి.
నమస్కారం, నా పేరు Nagarjuna, social school assistant, Jupadu Bangla government high school. మీరందరూ ఇప్పుడు పదో తరగతి పూర్తి చేసుకోబోతున్నారు. పదో తరగతి తర్వాత ఏ ఏ కోర్సులు చేయాలా, ఏవి తొందరగా కోర్సులు చేస్తే జీవితంలో సెటిల్ అవుతుంది, బయటి ప్రపంచం ఎలా ఉంది, ఏం కథ అనేది మీకు ముఖ్యమైన విషయాలు. అంటే రకరకాల డిఫరెంట్ కోర్సులు ఉంటాయి. ఎవరి అవగాహన కోసమో లేకపోతే ఎవరో తల్లిదండ్రులు చెప్పినారనో లేకపోతే ఎవరో ఫ్రెండ్స్ తీసుకున్నారో అని చెప్పి చాలా మంది ఆ కోర్సులో తీసుకుంటుంటారు. కానీ బయటకు అయిన తర్వాత ఒక్కొక్క విద్యార్థికి ఒక్కొక్క డిఫరెంట్ అయినటువంటి నేపథ్యం ఉంటుంది. కొంతమంది తొందరగా సెటిల్ కావాలని, కొంతమంది ఉన్నత చదువులు చదవాలని ఆ ఉద్దేశంతో డిఫరెంట్ కోర్సులు తీసుకుంటారు. పదో తరగతి తర్వాత మనకి ఏమేమి కోర్సులు ఉన్నాయి, ఏం కథ మన స్టేట్లో అనేది మనకు చాలా ముఖ్యమైనటువంటి విషయం. పదో తరగతి తర్వాత మామూలుగా న్యాచురల్ గా అందరు చాలా మంది ఇంటర్మీడియట్ జాయిన్ అవుతుంటారు. ఇంటర్మీడియట్ కోర్సులు ఏంటి? ఇంటర్మీడియట్ కోర్సులు ఎంపీసీ, బైపీసీ, సిఈసి, హెచ్ఈసి. అంటే వాళ్ళ అభిరుచి తగినట్టు వాళ్ళు తీసుకుంటారు. మ్యాథ్స్ మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎంపీసీ తీసుకుంటారు, సైన్స్ మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు బైపీసీ తీసుకుంటుంటారు. లేదు రెండు దాని మీద ఇంట్రెస్ట్ అయిన వాళ్ళు సిఈసి తీసుకుంటారు, అంటే కామర్స్ వాణిజ్య విభాగం వాళ్ళు. ఇంకా లేదు మాకు ఏది ఏదో కోర్స్ చేయాలనే ఉద్దేశంతో మాకు సోషల్ మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కూడా హెచ్ఈసి తీసుకుంటారు. అంటే ఏ కోర్స్ ఏం తీసుకున్నా కానీ భవిష్యత్తులో ఏం చేయాలి, ఏం కథ అనేది ముందే నిర్ణయించుకోవడం, ఆ కోర్సులో జాయిన్ అవ్వడం ఉత్తమమైన పని.
ఇవి సాంప్రదాయమైనటువంటి కోర్సు. ఇవి కాకుండా మనకు వచ్చేసి వొకేషనల్ కోర్సులు, ఇంటర్మీడియట్ తర్వాత వొకేషనల్ కోర్సు అంటే డిప్లొమా కోర్సులు కానీ అవి కానీ ఉన్నాయి. మనకు డిప్లొమా కోర్సులు కానీ ముఖ్యంగా చూసుకున్నట్టయితే మనకు వచ్చేసి పాలిటెక్నిక్ డిప్లొమా ఉంది. ఇంటర్మీడియట్ కాకుండా టెన్త్ క్లాస్లోనే పాలిటెక్నిక్ డిప్లొమా, పాలిసెట్ అని ఎంట్రన్స్ ఎగ్జామ్ జరుగుతుంది. ఆ పాలిసెట్ ఎంట్రన్స్ లో మంచి సీటు కింద మార్కులు కానీ వచ్చినాయి అనుకో, పాలిటెక్నిక్ కాలేజీలో మనం జాయిన్ అవుతాం. డిప్లొమా మూడు సంవత్సరాలు ఉంటుంది. డిప్లొమా పూర్తయిన వాళ్ళు ఇంటర్మీడియట్ పూర్తయిన తర్వాత వాళ్ళు చాలా మంది ఇంజనీరింగ్ లో జాయిన్ అవుతారు. ఇంజనీరింగ్ లో ఇంజనీరింగ్ నాలుగు సంవత్సరాల కోర్సు ఉంటుంది. కానీ పాలిటెక్నిక్ డిప్లొమా చేసిన వాళ్ళు ఇంజనీరింగ్ కాలేజీలో డైరెక్ట్ గా బీటెక్ సెకండ్ ఇయర్ లో జాయిన్ కావచ్చు. పాలిటెక్నిక్ డిప్లొమాతో మంచి ఆపర్చునిటీస్ ఉంటాయి. ఎందుకంటే బీటెక్ చేసిన వాళ్ళకైనా అవకాశాలు ఎలా ఉంటాయి ఏం కదా బయట ప్రపంచం ఉన్నా కానీ పాలిటెక్నిక్ డిప్లొమాతో కంప్యూటర్ కోర్సుతో కంపల్సరీగా సాఫ్ట్వేర్ లో కానీ ఈజీగా జాబ్ వచ్చేటువంటి అవకాశం ఉందన్నమాట. అది వెరీ ఇంపార్టెంట్. మళ్ళీ ఇవి కాకుండా కూడా ఇంకా మనకు చాలా రకమైన కోర్సులు కూడా ఉంటాయి. అంటే కొన్ని వచ్చేసి అగ్రికల్చర్ కోర్సెస్ కూడా ఉన్నాయి అన్నమాట. అగ్రికల్చర్ కోర్సెస్ కూడా ఉన్నాయి డిప్లొమా బేస్ మీద. అంటే అగ్రికల్చర్ సైడ్ పోవాలనుకున్న వాళ్ళు కూడా అగ్రికల్చర్ కోర్సును చేసి పోవచ్చు అనమాట. అంటే దీంట్లో కూడా మళ్ళీ డిఫరెంట్ రకాలు ఉన్నాయి. ఇంజనీరింగ్ తర్వాత తర్వాత పాలిటెక్నిక్ అని తర్వాత మెడిసిన్ కూడా మనకి ఇంటర్మీడియట్ తర్వాత పూర్తి చేసుకోవడం అనేది జరుగుతుంది. కానీ అగ్రికల్చర్ కోర్సు కూడా డిప్లొమాతో బేస్ అయి ఉంటుంది అనమాట. అగ్రికల్చర్ బీఎస్సీ తర్వాత అగ్రికల్చర్ డిప్లొమా ఉంటుంది. అగ్రికల్చర్ కోర్స్ చేసిన అనుకో మరుసగా నేషనల్ కంపెనీస్ కానీ లేక మల్టీనేషనల్ కంపెనీస్ కానీ చాలా ఆపర్చునిటీస్ ఉన్నాయి. ఎందుకంటే భారతదేశంలో ప్రజల యొక్క ప్రధానమైనటువంటి వృత్తి వ్యవసాయమే. వ్యవసాయం అంటే ఆ వ్యవసాయానికి సంబంధించినటువంటి పరిశోధన గిరిశోధనలు, ఆధునిక వ్యవసాయ పద్ధతులు వాటిని ఉపయోగించి అగ్రికల్చర్ డిప్లొమా కానీ అది కానీ తీసుకున్నట్టే మల్టీనేషనల్ కంపెనీలో మంచిగా ఉద్యోగ అవకాశాలు అనేది మనకు రావడం అనేది జరుగుతుంది. ఆ ఉద్దేశంతో ఉన్న వాళ్ళు అభిరుచి రంగాన్ని ఎంచుకొని వాళ్ళు వెళ్తారన్నమాట. ఏ రంగం ఎంచుకోవాలి ఏం కథ అనేది మీరు డిసైడ్ చేసుకోండి. ఎందుకంటే తల్లిదండ్రులు చెప్పినారనో లేకపోతే ఫ్రెండ్స్ జాయిన్ అయినారనో కాదు, మీ అభిరుచి, మీ టాలెంట్, మీకు నేను కష్టపడగలం, ఏదైనా సాధించగలను అని నమ్మకం ఉంటేనే ఆ కోర్సు పూర్తి చేసుకోండి. ఎందుకంటే కోర్సు పూర్తి చేయాల్సింది మీరే, మీ తల్లిదండ్రులు, మీ బాబాయ్లో, మీ ఫ్రెండ్స్ కాదు. అందుకనమాట మీ అభిరుచి ఏంది, మీ టాలెంట్ ఏంది, దానికి అనుగుణంగానే దీని సైడ్ మీరు వెళ్ళండి. ఎందుకంటే టెన్త్ క్లాస్ అనేది ప్రతి స్టూడెంట్ భవిష్యత్తుకు తొలి మెట్టు అనమాట. ఇవే కాకుండా ఇంకా మనకు ఒకవేళ డిగ్రీ పూర్తి చేసిన చేసిన తర్వాత కూడా మీకు కాంపిటేటివ్ ఎగ్జామ్లు అని, సివిల్స్ అని, ఐఏఎస్ అని, ఐపీఎస్ అని చాలా ఉన్నాయి. లేదనుకో సాఫ్ట్వేర్ సైడ్ పోవాలనుకున్నా కానీ ఎంసీఏ కానీ ఎంబీఏ కానీ బీటెక్ పూర్తి చేసుకోవడం కానీ చాలా ఉన్నాయి అన్నమాట. నాకు తెలిసి దాదాపు వచ్చేసి ఇంజనీరింగ్తో కూడుకున్నటువంటి సబ్జెక్టు నూట యాభై మూడు కోర్సులు ఉన్నాయి ఇంజనీరింగ్తో కూడుకున్నటువంటి. కానీ అన్నీ మేము బలవంతంగా అవుతాం, మీకు ఏ అభిరుచి అవసరమైతే వాటిని చేసుకోండి.